హైదరాబాద్ చిక్కట్పల్లిలోని గోల్కొండ క్రాస్ రోడ్డు హెబ్రోన్ చర్చి గొడవ తారాస్థాయికి చేరింది. ఆధిపత్యం కోసం చర్చి ట్రస్ట్ నాయకులు చర్చి వద్దకు చేరుకొని గేటును బద్దలు కొట్టి బలవంతంగా చర్చి లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించారు. దీంతో సొసైటీ సభ్యులకు ట్రస్ట్ సభ్యులకు తోపులాట జరిగి కొద్దిసేపు ఉద్రిక్తత నెలకొంది.
అనంతరం చిక్కడపల్లి పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని ఇరు వర్గాలను చెదరగొట్టారు. కోర్టు నుంచి అన్ని హక్కులు సొసైటీకే ఉన్నాయని, కొంతమంది ఆంధ్ర నాయకులు ఉద్దేశపూర్వకంగానే గొడవలు చేసి హైబ్రోన్ ప్రతిష్టను దిగజారుస్తున్నారని హెబ్రోన్ చర్చ్ ప్రతినిధి వీరాచారి ఆరోపించారు. చర్చికి సంబంధం లేని కొంతమంది గుండాలు రాయలసీమ నుంచి వచ్చి సొసైటీ సభ్యులపై దాడులకు పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. హెబ్రోన్ చర్చ్ వ్యవహారంలో జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిపించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని, పోలీసు ఉన్నతాధికారులను వీరాచారి వేడుకున్నారు.
ఈరోజు హెబ్రోన్ చర్చిలో ట్రస్టుకు సంబంధించిన వ్యక్తులు కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపురం, అద్దంకి నుంచి జగన్మోహన్ రెడ్డి సొంత మేనమామ ఎఫ్సిఎస్ పీటర్ ట్రస్ట్ సభ్యుడు, ఆయన ఆధ్వర్యంలో ఈరోజు చాలామంది రాయలసీమ నుంచి గుండాలను తీసుకొచ్చి హెబ్రోన్ చర్చి మీద దాడి చేయడం జరిగింది. ఉదయం పదిన్నర పదకొండు ముప్పై సమయంలో ఆ టైంకి సుమారు రెండు వందల మంది బయట నుంచి గుండాలు వచ్చి హెబ్రోన్ గేటు పగలగొట్టి లోపలికి రావడానికి ప్రయత్నం చేస్తే ఇక్కడున్న మా సొసైటీ సభ్యులు లోపల ఉన్న వాళ్ళంతా అడ్డుకున్నారు. ఆ భయాందోళనలో వన్ వన్ డబల్ జీరోకి ఫోన్ చేస్తే పోలీసు వారు వచ్చారు. వచ్చిన చేత బట్టి పోలీసు వారు వచ్చి వాళ్ళందరినీ గేటు బయట ఉన్న వాళ్ళందరినీ ఎల్లగొట్టడం జరిగింది. వాళ్ళు కనుక రాకపోతే చాలా ప్రాణ నష్టం జరిగేది, చాలామంది గాయాలు అయ్యేటోళ్ళు, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అయ్యేది, చాలామంది సొసైటీ సభ్యులు ట్రస్ట్ సభ్యులు కొట్లాడుకుంటే ప్రాణ నష్టం కూడా జరిగేది. వాళ్ళు ఇది నైన్టీన్ సెవెంటీ వన్లో సొసైటీ ఫామ్ అయింది. భక్తసింగ్ గారు అనే బ్రదరు సొసైటీ ఫామ్ చేసిండు. అది చక్కగా రెండు వేల సంవత్సరం వరకు జరిగింది. ఆయన చనిపోయిన తర్వాత రెండు వేల నాలుగులో ట్రస్ట్ సభ్యులు కొంతమంది ట్రస్ట్ చేసుకున్నారు. రాయలసీమకు సంబంధించిన వాళ్ళు, కడప సంబంధించిన ఎస్ఎస్ పీటర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేనమామ, ఆయన ఆధ్వర్యంలో చేసుకొని రెండు వేల నాలుగు నుంచి హెబ్రోన్ మీద సొసైటీ సభ్యుల మీద దాడి చేస్తూనే ఉండు. అప్పటికి ఈ రోజుకి కూడా as on today society dissolve కాలేదు.
సొసైటీ ప్రాపర్టీలు ట్రస్ట్కి రాలేదు, ట్రస్ట్ వాళ్ళకి ఎలాంటి కోర్టు ఆర్డర్ లేదు. అయినా సరే హెబ్రోన్ చర్చి మీద, చుట్టుపక్కల చర్చిల మీద కూడా చాలా కేసులు సివిల్ కోర్టులో పెండింగ్లో ఉన్నాయి. సివిల్ కోర్టులో పెండింగ్ ఉంది, హైకోర్టులో పెండింగ్ ఉంది, రీసెంట్గా సుప్రీంకోర్టులో కూడా కేసు పెండింగ్ ఉంది. వాళ్ళకి ఎలాంటి కోర్టు ఆర్డర్ లేవు. ఫేక్ డాక్యుమెంట్లు కోర్టు ఆర్డర్లు నేను చూపిస్తారు, ఎలాంటి కోర్టు ఆర్డర్ లేవు. వాళ్ళ కోర్టు ఆర్డర్లు ఉంటే విత్ పోలీస్ ప్రొటెక్షన్ తీసుకొని, కోర్టు ఆర్డర్ తీసుకొని, డెలివరీ పొజిషన్, మేము ఫిజికల్ పొజిషన్లో ఉన్నాము, వాళ్ళ కోర్టు ఆర్డర్ ఉంటే మా పొజిషన్ వాళ్ళకు ఒప్పచెప్పమని కోర్టు ఆర్డర్ వచ్చినా మా పొజిషన్ డెలివరీ చేయమన్నా కూడా మేము డెలివరీ చేస్తాం. లేదంటే ఈపీ వేసుకోవాలి. మేము పొజిషన్లో ఉన్నాం. కరెంటు బిల్లులు, టెలిఫోన్ బిల్లులు, వాటర్ బిల్లులు, గ్యాస్ బిల్లులు, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ప్రతి సండే, ప్రతి day to day church meetings అన్నీ బ్రహ్మాండంగా జరిపిస్తున్నాము కొన్ని సంవత్సరాల నుండి. ఎప్పుడు చూసినా దాడి చేస్తూనే ఉన్నారు ట్రస్ట్ వాళ్ళు. ఈ రోజు కూడా మా మీద దాడి.